శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, బహుళపక్షం, బుధవారం, ఇరవై ఏడు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, విదియ సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషాల వరకు, చిత్తా నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు, వర్జం రాత్రి పది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల పది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల ఐదు నిమిషాల వరకు. గత నలభై సంవత్సరాలుగా ములుగు వారిపై మీకున్న నమ్మకానికి, అభిమానానికి మా కృతజ్ఞతలు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ లలితాదేవి స్తోత్రాన్ని పఠించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన చేయించి ఆ బొట్టుని ధరించండి. మేషరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. వృషభ రాశి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితులను కలిసి సంతోషంగా గడుపుతారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. మిథున రాశి. మిత్రుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు. కర్కాటక రాశి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. బంధుమిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. సంఘ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సింహరాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు.
కన్యారాశి, మిత్రులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. తులారాశి, స్థిరాస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఉల్లాసంగా గడుపుతారు. పనులలో విజయం సాధిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. వృశ్చిక రాశి, మిత్రులతో ఏర్పడిన వివాదాలు తీరుతాయి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. శత్రువులు సైతం మిత్రులుగా మారతారు. ధనస్సు రాశి, ముఖ్యమైన పనులలో సన్నిహితుల సహాయ సహకారాలు పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. వివాదాలకు దూరంగా ఉండండి. మకర రాశి, నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. కుంభరాశి, కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమవుతాయి. నూతన కార్యక్రమాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. మీనరాశి, కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన విద్య ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయి. ఆకస్మిక ధనలాభం పొందుతారు.